ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఇవాళ మనం ఈ వీడియోలో చాలా ఇంపార్టెంట్ విషయం తెలుసుకుందాం. అదేంటంటే, మనం ఎవరికైనా అప్పు ఇస్తే అవి సామాన్యంగా తిరిగి రావు. అవి రావాలి అని అంటే మనం ఏం చేయాలో తెలుసుకుందాం. దానికన్నా ముందు ముఖ్యంగా ఇంకో చిన్న మాట కూడా తెలుసుకుందాం. అదేంటంటే, మనతో పాటు ఉన్న ఫ్రెండ్స్ కావచ్చు, బంధువులు కావచ్చు, తెలిసిన వాళ్ళు కావచ్చు, పక్కింటి వాళ్ళు కావచ్చు, వాళ్ళ అవసర నిమిత్తం కావచ్చు, ఇంకేదైనా అవసరం పడవచ్చు. కానీ అప్పు మన వల్లనే చాలా గట్టిగా అడుగుతూ ఉంటారు. మనకు కొంచెం మానవత్వము లేదంటే కొంచెం వాళ్ళు ఇవ్వకపోతే ఏమనుకుంటారు, ఒకవేళ వాళ్ళు మనతో బాగున్నారు కదా, మన దగ్గర లేకపోయినా కొంచెం ట్రై చేసి గట్టిగా తెచ్చి మనల్ని ఇద్దాం అనుకుంటాం. కానీ మన దగ్గర ఉండి ఇస్తే పర్లేదు, వాళ్ళు కొంచెం లేటు చేసినా ఇచ్చినా ఇవ్వకపోయినా మనకు పెద్ద ప్రాబ్లం ఉండదు. అలా కాకుండా వాళ్ళకు అవసరమని మనం వేరే వాళ్ళ దగ్గర అడిగో, ఇంట్రెస్ట్కో, కొంచెం ఇంకేమైనా తాకట్టు పెట్టో తెచ్చి వాళ్ళకి ఇస్తాం. అలా ఇచ్చిన దానివల్ల మన బంధం దృఢంగా ఉంటుంది. అవసరానికి ఇచ్చేం కదా, అర్థం చేసుకుంటారులే అని అనుకుంటాం. ఇక్కడ మనకు తెలియని విషయం ఏంటంటే, మనం అప్పు ఇవ్వకపోయినా పర్లేదు, కానీ అప్పు ఇచ్చిన తర్వాత ఖచ్చితంగా వాళ్ళతో ఉండి రిలేషన్ పాడైపోతుంది. ఎందుకు గురూజీ అని మీరు అనేరు. ఇందులో మీతో పాటు నాకు మంచి ఎక్స్పీరియన్స్ ఉంది. ఎందుకంటే ముఖ్యంగా మన ఫ్రెండ్స్ లేదా మన బంధువులు, మన తెలిసిన వాళ్ళు తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా, చాలా వినయంగా తీసుకుంటారు. వాళ్ళు చెప్పిన టైం దాటిపోతుంది, అంతకన్నా ఇంకాస్త టైం దాటిపోతుంది. కానీ మన దగ్గర ఉండో లేకో పక్కనోళ్ళు లేదంటే గోల్డ్ ఏదైనా పెట్టి మనం తెచ్చిచ్చిన తర్వాత మన ఇంట్రెస్ట్ ఇక్కడ పెరిగిపోతూ ఉంటుంది. మనకు దాంతోపాటు అవసరాలతో పాటు మన ఇంట్రెస్ట్తో పాటు మనకు వాళ్ళ మీద ఉండే ఆ మంచితనం కూడా, అది కూడా ఆ మంచితనం కూడా ఇంట్రెస్ట్ తగ్గిపోతూ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు మనకు ఏది నిజం చెప్పలేదు.
ఎందుకంటే వాళ్ళు మన మన దగ్గర తీసుకున్న తర్వాత వాళ్ళ బిహేవియర్ టోటల్గా మారిపోయింది. ఎందుకంటే అది మన మంచితనం, ఎందుకంటే అది ఎదుటి వాళ్ళు క్యాష్ చేసుకున్నారు. అది మనకు అర్థమయ్యే సమయానికల్లా అప్పటికి చాలా టైం దాటిపోతుంది. కానీ మనం ఇచ్చిన అమౌంట్ అయితే తిరిగి రాదు. కానీ మనకు అది తిరిగి రావాలి అని అంటే ఒకటి, అది కష్టార్జితం కాబట్టి ఎక్కడికి పోదు అని నాకు నమ్మకం ఉంది. అలాగే నేను అలా మనం ఫ్రెండ్స్కో బంధువులకో తెలిసిన వాళ్ళకో అప్పు ఇస్తే వాళ్ళు మన దగ్గర తీసుకున్న తర్వాత మన ఫోన్ ఎత్తకుండా మనకు కనిపించకుండా వాళ్ళు ముఖం చాటేసి తిరుగుతూ ఉంటే అవి మనకు రావాలి అని మనం గట్టిగా నేను చెప్పే ఒక చిన్నపాటి పూజా విధానం పాటిస్తే ఖచ్చితంగా, అంటే ఈ పూజ ఫైవ్ వీక్స్ చేయాలి, ఐదు వారాలు చేయాలి. ఈ ఐదు వారాల తర్వాత ఖచ్చితంగా మన ఇచ్చిన డబ్బులు వెతుక్కుంటూ మనకు వస్తాయి. అదేంటంటే కుబేర పూజ, కుబేర యంత్రం. ఈ కుబేర పూజ ఎలా చేయాలి అంటే, ఇది ప్రతి మంగళవారం నాడు మీరు పొద్దున్నే నిద్రలేసి తలస్నానం చేసి ఒక పీట మీద రెడ్ కలర్ క్లాత్ వేసి లేదా వైట్ కలర్ క్లాత్ వేసి ఆ పీట మీద మనం పరిచిన ఆ క్లాత్ పైన ఖచ్చితంగా బియ్యపు పిండి ఉండాలి. బియ్యపు పిండితో వాళ్ళు ఒక ముగ్గు వేయాలి. ఆ ముగ్గు ఎలా ఉండాలంటే చతురస్రాకారం ముగ్గు ఉండాలి. మనం వేసే ముగ్గు లోపల తొమ్మిది బాక్సులు రావాలి. అంటే ఆ ముగ్గు వేసే ఫస్టే మనం ఆలోచించుకొని తొమ్మిది బాక్సులు వచ్చే అంత ప్లేస్ మనం దానిలో ముగ్గు వేసుకోవాలి. మనం వేసిన చతురస్రాకారం ముగ్గు లోపల తొమ్మిది బాక్సులు వచ్చేలాగా తొమ్మిది గడులు పెట్టాలి. పెట్టిన తర్వాత నేను చెప్పే ఈ ఒక్క నంబర్స్ మిస్ అవ్వకూడదు. అవి నేను చెప్పేటివి కాదు సుమా, అవి శాస్త్రంలో ఉన్నటివి. కుబేరుడికి ఒక యంత్రం అంటూ ఉంది. ఆ కుబేర యంత్రంతో మనం ఇప్పుడు పూజ చేయాలి. కనుక ఆ నంబరింగ్ ఎక్కడ మిస్ అవ్వకుండా నేను చెప్పే తొమ్మిది నంబర్లు ఫస్ట్ గడి నుంచి లాస్ట్ గడి వరకు ఆ తొమ్మిది గడుల్లో ఈ తొమ్మిది నంబర్స్ వేసుకోవాలి. ఆ తొమ్మిది నంబర్స్ ఏంటంటే ఒకసారి చెప్తాను, నెమ్మదిగా వినండి. ఆ నంబర్స్ ఏంటంటే ఇరవై ఏడు, ఇరవై, ఇరవై ఐదు, ఇరవై రెండు, ఇరవై నాలుగు, ఇరవై ఆరు, ఇరవై మూడు, ఇరవై ఎనిమిది, ఇరవై ఒకటి. నేను చెప్పిన ఈ సంఖ్యలు మనం వేసుకున్న బియ్య పిండిలో అన్నీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు నేను చెప్పిన ఈ సంఖ్యలు క్లియర్గా రావాలి. నేను మళ్ళీ ఆ సంఖ్యలు చెప్తున్నాను, ఓసారి పరిశీలించి చూడండి. ఇరవై ఏడు, ఇరవై, ఇరవై ఐదు, ఇరవై రెండు, ఇరవై నాలుగు, ఇరవై ఆరు, ఇరవై మూడు, ఇరవై ఎనిమిది, ఇరవై ఒకటి. అలా మనం వేసుకున్న బియ్యపు పిండి లోపల ఈ నంబరింగ్ అన్నీ వేసిన తర్వాత మనకు కావాల్సింది అంటే లక్ష్మీదేవికి కానీ కుబేరునికి కానీ రూపాయి బిళ్ళ చాలా ముఖ్యమైనది. కనుక మనం వేసుకున్న ఈ నంబర్స్ మీద ఒక వన్ రూపీ కాయిన్ పెట్టాలి, దాని మీద ఒక ఎర్రని పుష్పం పెట్టాలి. ఈ తొమ్మిది గడుల్లో తొమ్మిది రూపాయి బిళ్ళలు, తొమ్మిది ఎర్రని పుష్పాలు పెట్టాలి. ఇది కేవలం మంగళవారం రోజు మాత్రమే చెయ్యాలి. అలా మనం వేసుకున్న కుబేర ముగ్గు, కుబేర యంత్రం ఈ బియ్యపు పిండితో ఆ నంబరింగ్ వేసుకున్న తరువాత ఎర్రని పుష్పం ఓ రూపాయి కాయిన్ మీద పెట్టి వేసుకున్న కుబేర యంత్రం ఇంతటితో ఫినిష్ అయిపోయింది. ఇలా చేసిన తరువాత మనం ఎవరైతే మనకు అమౌంట్ ఇవ్వాలో వాళ్ళ పేర్లు మనం ఆ యంత్రం వేసుకున్న తర్వాత అలా కుబేరుని దగ్గర కూర్చొని ఆ కుబేర యంత్రం దగ్గర మన మనసులో ధ్యానం చేసుకోవాలి. వాళ్ళ పేర్లు చదివి వాళ్ళు పాడైపోవాలి, వాళ్ళు మమ్మల్ని ఇబ్బంది పెట్టారు అని ఏం వద్దు, భగవంతుడు చూస్తాడు. స్వామి మేము ఇచ్చిన అమౌంట్ మాకు తిరిగి రావాలి అని మీ మనస్ఫూర్తిగా కోరుకొని ఆ ముగ్గును అలాగే ఉంచేయాలి. తరువాత ఆ ముగ్గు ఎప్పుడు తీయాలి, ఆ కాయిన్స్ ఏం చెయ్యాలి అయితే సాయంత్రం ఆరు తర్వాత ఆ కాయిన్స్ అన్నీ తీసి అక్కడ పెట్టాలి. పెట్టిన తర్వాత ఈ బియ్య పిండి పువ్వులు ఆ బట్టతో పాటు తీసుకొని వెళ్ళి వీలుంటే ఏదన్నా వాటర్లో పోయండి, వీలు లేకపోతే బావిలో పోయండి, వీలు లేకపోతే ఒక చిన్న టబ్బులో వాటర్ తీసుకొని అందులో పోసేసి అది తీసుకుని బయట పారబోయండి. ఆ క్లాత్ మళ్ళీ పక్కన పెట్టుకోండి. పెట్టి పక్క రోజు దాన్ని మూడు సార్లు వాటర్లో ముంచి తీసి ఆరేసుకోండి. మళ్ళీ వచ్చే మంగళవారం రోజు ఇదే టైప్ పూజ చేయాలి. అలా ఐదు మంగళవారాలు చేయాలి. దీనికి కావాల్సింది ప్రతి సోమవారం రోజు రెడీ చేసి పెట్టుకోవాలి. బియ్యపిండి, కాయిన్స్, ఎర్రని పువ్వులు, మనం చేసే పూజ. ఇలా ఐదు వారాలు కుబేరునికి మనం కుబేర యంత్రానికి ఈ పూజ చేస్తే మనకు రావాల్సిన అమౌంట్ ఖచ్చితంగా వస్తుంది. కేవలం ఈ పూజా విధానం మనకు ఎవరన్నా డబ్బులు ఇవ్వాల్సి ఉంటే వచ్చేదానికోసం, మనం అప్పులు తీరేదానికోసం మాత్రం కాదు. మనకు రావాల్సిన మనీ తిరిగి వచ్చేదానికోసం ఈ కుబేరునికి ఈ యంత్రంతో పూజ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మనకు రావాల్సిన మనీ వస్తుంది. కనుక మనకి ఎవరన్నా డబ్బులు ఇవ్వాల్సి ఉంటే ఈ యొక్క పూజా విధానం పాటించుకొని మీ అప్పులు ఏమన్నా ఉంటే మీరు తీర్చుకునేదానికి చూడండి. సర్వే జనః సుఖినో భవంతు. స్వస్తి.